మిగులు భూముల్ని పేదలకు సాగు కోసం, ఇళ్ల స్థలాల కోసం ఇవ్వాలని సిపిఎం పోరాడుతున్నది. అనేక చోట్ల ఈ పోరాటాలను అణిచివేసి ఈ భూములన్నింటినీ కూడా కార్పొరేట్ కంపెనీలకి, భూస్వాములకి అప్పచెప్పేందుకు నిర్బంధాన్ని కూడా ప్రయోగిస్తున్నది ఈ ప్రభుత్వం. ఆ రోజు అధికారంలోకి రాకముందు చెప్పినటువంటి మాటలకి ఈరోజు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులకి సంబంధమే లేదు. ఆ రోజు పేదలను ఉద్ధరిస్తామని చెప్పిన ప్రభుత్వం ఈరోజు పేదల భూముల్ని తీసుకొని కార్పొరేట్లకి అప్పచెబుతా ఉన్నది. ఇప్పుడు ఎర్రకాలువ ఉదాహరణకి ఇక్కడ ఎర్రకాలువ కింద ఉన్నటువంటి పైన రిజర్వాయర్ పైన ఉన్న 3000 ఎకరాలు ఆ రోజు ప్రభుత్వం అక్వైర్ చేసి నష్టపరిహారం కూడా చెల్లించింది. నష్టపరిహారం తీసుకున్న భూస్వాములు తిరిగి ఆ భూముల్ని తమ స్వాధీనం చేసుకొని వాళ్ళు లీజులకు ఇచ్చుకొని ఆదాయం పొందుతున్నారు. అది చట్టవిరుద్ధం అని పేదలకే రావాలని పేదలు గత 5-6 సంవత్సరాలుగా పోరాటాలు చేస్తున్నారు. ఇరిగేషన్ డిపార్ట్మెంటు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ భూస్వాములు సాగు చేస్తున్నంతకాలం, చట్టవిరుద్ధంగా సాగు చేసినంతకాలం మౌనంగా ఉన్నారు, నిద్రపోతున్నారు. వాళ్ళ మీద ఎటువంటి కేసులు, నిర్బంధం లేదు. ఈరోజు పేదవాళ్ళు వాటిని సాగు చేసుకోవడానికి ముందుకు వస్తే మాత్రం వాళ్ళని కేసులు పెడుతున్నారు. మరి అక్రమంగా భూములు పొందుతున్న భూస్వాములను వదిలిపెట్టి న్యాయంగా పంటలు పండించడానికి ముందుకు వచ్చే పేదల మీద వేధింపులు ఏమిటి అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. న్యాయంగా ఖాళీగా ఉన్న భూములు, ప్రభుత్వ భూముల్లో పంటలు పండించడానికి రైతులు ముందుకు వస్తే వాళ్ళకు ప్రోత్సహించి వాళ్ళకి అవసరమైన సహాయం చేయాలి, వాళ్ళకి సర్టిఫికేట్లు కూడా ఇవ్వాలి ప్రభుత్వం. ఉత్పత్తి పెంచుతాము, అభివృద్ధి చేస్తామనే ప్రభుత్వం ఖాళీ భూముల్లో పంటలు పండిస్తామంటే వాళ్ళని అడ్డగించడం ఏమిటి? అంటే ఇది అభివృద్ధి నిరోధకత్వమా? అసలు విదేశీ కంపెనీలు అనుమతించకూడదు. వాళ్ళకి అవసరమైతే వాళ్ళు ఎక్కడైనా కొనుక్కుంటారు. అనేక మాల్స్ ఉన్నాయి రాష్ట్రంలో, ఎవరికి అవసరమైన భూములు వాళ్ళు సేకరించుకొని కొనుక్కున్నారు, పెట్టుకున్నారు. ప్రభుత్వం ఎందుకు ప్రోత్సహించాలి అంటే బహుళజాతి కంపెనీలకి ప్రభుత్వం తాకట్టు పెట్టారని మేము అడుగుతున్నాం. ఈ విధానాలతోటి ప్రభుత్వం ఉపాధి పెంచలేదు, అభివృద్ధి కూడా చేయలేదు. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి గారు గత 3 నెలలుగా P4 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 అంటున్నారు. ఇది మంత్రంలాగా పఠిస్తున్నారు. ఎవరు కార్పొరేట్ ఎవరు ముందుకు రాలేదు. పేదవాళ్ళ 20 లక్షల మందిలో కనీసం 50,000 మందిని కూడా ముందు తీసుకోవడానికి ఎవరు సిద్ధపడలే. ఇప్పుడు ఉరి ఉరి మంగళ మీద పడ్డట్టు టీచర్ల మీద, సచివాలయ ఉద్యోగుల మీద, ఎంప్లాయీస్ మీద పడుతున్నారు. మీరు అందరూ తలా ఇద్దరిని తీసుకోండి, ఐదుగురిని తీసుకోండి. అసలు వాళ్ళకే జీతభత్యాలు లేక, వాళ్ళకే సరైన పిఆర్సీ లేక వాళ్ళు వీధుల్లోకి వచ్చి ఆందోళన చేస్తుంటే వీళ్ళని బలి చేస్తారా మీరు? అంటే కార్పొరేట్లు పన్నులు ఎగ్గొడుతున్నారు, వడ్డీలు ఎగ్గొడుతున్నారు, బ్యాంక్ రుణాలు ఎగ్గొడుతున్నారు. టీచర్ల మీద, సచివాలయ ఉద్యోగుల మీద, ఎంప్లాయీస్ మీద పడుతున్నారు. మీరు అందరూ తలా ఇద్దరిని తీసుకోండి, ఐదుగురిని తీసుకోండి. అసలు వాళ్ళకే జీతభత్యాలు లేక, వాళ్ళకే సరైన పిఆర్సీ లేక వాళ్ళు వీధుల్లోకి వచ్చి ఆందోళన చేస్తుంటే వీళ్ళని బలి చేస్తారా మీరు? అంటే కార్పొరేట్లు పన్నులు ఎగ్గొడుతున్నారు, వడ్డీలు ఎగ్గొడుతున్నారు, బ్యాంక్ రుణాలు ఎగ్గొడుతున్నారు.
ఇదంతా కానీ మీరు గోల్డ్ లోడ్ కూడా వసూలు చేస్తే మన రాష్ట్రంలో 1,00,000 కోట్ల రూపాయలు వస్తాయి మన ప్రజల సొమ్ము ఇది. ఆ డబ్బు పెట్టి పేదలను ఉద్ధరించవచ్చు. అంతేగాని కార్పొరేట్లని మీరు దత్తత తీసుకోమని వాళ్ళు ఎవరు ముందుకు రాలేదు కాబట్టి వాళ్ళని వదిలేసి ఎంప్లాయీస్ మీద పట్టడం ఏంటి? ఈ రకమైనటువంటి విధానాలు P4 fail అయింది అనేది అర్థమవుతుంది. ప్రారంభం కాకముందే ఫెయిల్ అయింది P4. అందుకని ఈ విధానాలకు స్వస్తి చెప్పి ప్రజలకి ఉపాధి పెంచాలి అంటే నిజంగా భూములు పంచాలి, ఉపాధి అభివృద్ధి చేయాలని అంటే వేతనాలు పెంచాలి. ఈ రెండు చేయకుండా, భూములు పంచకుండా వేతనాలు పెంచకుండా అభివృద్ధి అని అంటే అది అర్థం లేదు. ప్రపంచంలో ఎక్కడ ఈ చంద్రబాబు నాయుడు గారి మోడల్ సక్సెస్ అవ్వలేదు.